దొనకొండ పట్టమేలవాడు పుట్టల పుట్టిండు నందుడు. నందుడు కన్నట్టి వెయ్యాత్రి రాజు, వెయ్యాత్రి కన్నట్టి లంబోదరాజు, అటువంటి గడమోదరాజు, గడమోదరాజు కన్నట్టి గనుడు గంగురాజు, గంగురాజు అన్నట్టి వలరాజు, వలరాజు భార్య వల్లమాదేవి, వల్లమాదేవి గర్భాన పుట్టిండ్రు ఐదుగురు కొడుకులయ్యా. శ్రీమతిరాజు, పెద్దిరాజు, తెరలోకరాజు, నల్లలోకరాజు, అందరికంటే చిన్నోడు నాటి పోలురాజు. ఆ ఐదుగురితోడ పుట్టింది ఆడవిల్ల కొమరవ్వ. మరి ఆనాటి కాలం లోపల కోటి వేల గొల్లలకు, లక్ష వేల యాదవులకు ఆనాటి కాలం లోపల ఆవుల వందల గోవుల వందల కట్టం వచ్చిన్నాడు. ఆవుల సౌడలమ్మను తయారు చేసి వాళ్ళ కష్టం కడతీర్చేందుకు తోలే నేను. మరి నా బిడ్డ సౌడమ్మనే ఎల్ల కనుకనేమి అటువంటి ఒక పార్వతి గర్భాన పోయేది ఉన్నదా అని ఎక్కడున్నావు ఆపది కాలాన్ని ఆదుకోవు బిడ్డో బిడ్డ. సౌడలమ్మను పట మార్చి నా భార్య పార్వతి గర్భానికి వెయ్యాలి. పార్వతి వరకల్లా సౌడలమ్మను దగ్గర తీసుకోవన్నా అని ఆనాడు ఒక లోకాల శంకరుడు, అయ్యో ఓ బిడ్డ సౌడమ్మారో, నా బిడ్డ సౌడమ్మారో, అయ్యో ఆవుల సౌడమ్మారో, గోవుల సౌడమ్మారో, ఆవుల సౌడమ్మారో, గోవుల సౌడమ్మారో, ఆపది కాలాన ఆదుకో బిడ్డారో, ఆపది కాలాన ఆదుకో బిడ్డారో, నినుగన్న తండ్రిని నేనన్న ఉన్నానా, అయ్యో అది శక్తివి నువ్వే ఉన్నావా, చలో అమ్మవారు నువ్వే ఉన్నావా, అయ్యో ఓ బిడ్డ సౌడమ్మారో, నా బిడ్డ సౌడమ్మారో, ఆపది కాలాన ఆదుకో బిడ్డ సౌడమ్మ, రావే బిడ్డ సౌడమ్మ, సౌడమ్మ సౌడలమ్మనే. జాగ్రత్త వరకల్లా ఇక్కడ కాదు అక్కడ దొరకడ వట్టం లోపల కర్ణల పుట్ట నాల బందికేళ్ళ లోపల వండుకున్నదట.
చలో ఆ తల్లి సౌడమ్మ కళ్ళ చూడబట్టే, ఆ తల్లి సౌడమ్మ కళ్ళ చూడబట్టే, నా తండ్రి లోకాలు నీకేం అపదచ్చరా తండ్రి. అయ్యో మేడికాయలోనే మెడలు నింపబట్టే, గుమ్మడికాయలోనే గుడ్లు నింపబట్టే, మేడికాయలోనే మెడలు నింపుకుంటా గుమ్మడికాయలోనే గుడ్లు నింపుకుంటా ఆనాడి కాలం లోపల ఆడి విల్ల సౌడలమ్మ సిరబర సిరబర పట్ట వలగబట్టరా తండ్రి. అయ్యో గా పుట్టల కాని ఆ తల్లి సౌడమ్మ, గా పుట్టల కాని గా తల్లి సౌడమ్మ, బయటవాడా తల్లి తల్లి తును కాబట్టే, బయటవాడా తల్లి తల్లి తును కాబట్టే, ఏ పోతున్నా అని ఆనాడి కాలం లోపల అడవిలో సౌడమ్మ ఏనాడు బయలుపోతుంటే
అమ్మవారు సౌడలమ్మ కారణాల పుట్టలకి బయలుల వరకల్లా ఆవులు బెదురుతున్నాయి, గోవులు బెదురుతున్నాయి ఆట. ఆవుల మందల కాడ గోవుల మంద కాడ ఉన్నారు ఏడుగురు గొల్లల రాజులు. గొల్ల రాజులు కళ్ళ చూసిరాడు, చెల్లె సౌడలమ్మ చెల్లె సౌడలమ్మ అనుకుంటా. అయ్యో అయ్యయ్యో రే చెల్లెలా దయగల్లా చెల్లెలా, అయ్యయ్యో రే చెల్లెలా దయగల్లా చెల్లెలా, ఓ చెల్లె సౌడమ్మ నా చెల్లె సౌడమ్మ,
ఏయ్
శాంతి శాంతి చెల్లెలా శాంతి చెల్లెలా, ఆపదేమి వచ్చే సమ్మదేమి వచ్చే, ఆపదేమి వచ్చే సమ్మదేమి వచ్చే. ఆ చెల్లె సౌడలమ్మ, ఆ చెల్లెలా శాంతి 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 చెల్లెలా, ఎందుకొరకు అగ్రమైన పెడాయి బొబ్బలు లేపు కూడా వస్తున్నా, ఆవులు బెదురుతున్నాయి గోవులు బెదురుతున్నాయి చెల్లెలా.
ఏయ్ అన్నలారా, అయ్యయ్యో అన్నలారా గొల్లలారా, ఇయ్యాల ఈ రోజు లోపల నా చెల్లె సౌడమ్మ నువ్వెక్కడ పోతున్నావు అని మీరు అటుకోలు వస్తున్నారా అన్నలారా. నా తండ్రి లోకాల శంకరుడికి ఏం ఆపదొచ్చిందో ఏం సంపదొచ్చిందో నా బిడ్డ సౌడమ్మ ఓ బిడ్డ సౌడమ్మ అని నన్ను యాద చేస్తున్నాడు. నా తన్నుని జాడలు నేను వెళ్ళిపోతున్నా, తోసలు పెట్టుండ్రి మరి గొల్లలారా.
ఆగో చెల్లె, నాయన లోకాల శంకరుడు విత్రుడు నువ్వు వెళ్ళిపోతానంటాను.
పోతున్నా.
ఇన్ని రోజుల బట్టి మా ఆవుల మంద కాడ గోవుల మంద కాడ నువ్వే కావాలన్నావు. నువ్వు మా ఆవుల మందను చక్కగా సంరక్షించినావు కాబట్టి ఇంత పెద్ద ఆవుల మంద అయింది. ఇయ్యాల నువ్వు ఇట్లా ఆవుల మంద కాడికి ఇట్లా నువ్వు వెళ్ళిపోయినావు అనుకో, మా ఆవుల మంద ఆగమైతుంది, మా గోవుల మంద ఆగమైతే మేము ఏడుగురు గొల్ల రాజుల ఆగమైపోతాం. చెల్లె నేను పోనీయం
పోనీయా పోనీయా నిన్ను పోనీయం.
పోనీయం అవసరమే లేదు, పోనీయం అంటానా.
మీకేమైందిరా మరి, మీకేం కావాలరా?
మా మీకు ఏం కావాలంటే నువ్వు ఈ దొరకొండ బట్టలు విడిచి వెళ్ళిపోయినావు అనుకో, మా అతిగతి ఏం కావాలి?
అయ్యయ్యో అన్నలారా, మాకు అతిగతి ఏమి కావాలి చెల్లి అని మీరు మాటపలుకున్నారా అన్నలారా. అయ్యయ్యో అన్నలారా, నన్ను ఎవరనుకున్నారా ఏమనుకున్నారు? వాడి వీళ్ళను ఏనాడు అమ్మవారు అతి శక్తిని లేను నా అన్నలారా, నా గురించి మీకెరకలేదురా. అయ్యో నా నెత్తి లోపాల అన్నా రామ రామ, నా నెత్తి లోపాల అన్నా రామ రామ, నెత్తి లోపల ఏనాడు పేర్లు గరిచినట్టు అవుతున్నాయి అన్నో. అయ్యో అందుకొరకు అన్నారా రామాయ్. ఒరే అన్నలారా కొలలారా, నా నెత్తి లోపల పేర్లు గరిచినట్టు అవుతుంది, ఒకసారి పేర్లు చూడుర్రా
నేను చూడమంటావా? సరే చూస్తాను.
అని ఏనాడు పేర్లు ఏనాడు ఉత్తరు అడవిలో సౌడమ్మ ఆనాడి కాలం లోపల కన్నవారు చూసి పిడికిడ బండారు బట్టి ఏనాడు వాళ్ళ మీద కొట్టుకొని ఎంటికే ఎంటికే సందున వెయ్యి కోట్ల కన్ను తయారు చేసింది అడవిలో సౌడమ్మ.
అరే అన్నా, అరే అన్నా, లట్కు మిట్కు లట్కు మిట్కు మూసుకుంటా తెలుసుకుంటా
లటుకు మిటుకు లటుకు మిటుకు లటుకు.
ఏంటిదిరా?
కళ్ళు రా కళ్ళు.
ఏడా
ఏమైందిరా?
అబ్బా చెల్లె నీ బాంచను లటుకు మిటుకు మూసుకునే చేసుకునే చెల్లెలా, నిన్ను తక్కువ వచ్చి వేసుకున్నాం కానీ చెల్లె, అబ్బో చెల్లె నువ్వు దండిదానే ఉన్నట్టున్నావు.
ఆ ఆ ఆ
ఏ అలా ఏమున్నాయి
ఏమున్నాయల్లా?
ఒరే అన్నలాల గొల్లలాల ఎంటికి ఎంటికి సందున ఏనాడు వెయ్యి కోట్ల కన్నునారెత్తి లోపలున్నాయిరా. మీరు ఏమన్నారు అన్నలాల, నేను వెళ్ళిపోతున్నానంటే ఏనాడు రేపు రేపటికల్లా మాకు ఆపదే అత్తది సంపదే అత్తది, మాది గతి ఏం దాని మీద అడిగినారు కాబట్టి మీకు ఆపది వచ్చిన్నాడు రానో. ఎప్పటికీ ఒక్క కన్ను మీ కొలల మీద మీ మీద ఉంటది రానో. అన్న మరిగా నేను పోతున్నా.
చెల్లె?
ఆ
అయితే మాకేమన్నా ఆపద వచ్చినప్పుడు ఒక కన్ను మా మీద చూస్తాను అంటున్నావు.
చూస్తా చూస్తా.
సరే మీ నాయన వెళ్తుండు నువ్వు వెళ్ళిపోతాను అంటున్నావు, కానీ ఒకవేళ పోయినాక నీకే అక్కడ ఆపద వస్తుంది, అసలు మాకెట్లా తెలవాలి?
అయ్యయ్యో అన్నలారా, నేను ఎక్కడికి ఏనాడు నా తండ్రి దగ్గరికి అయినాక నాదే ఏదన్నా ఆపదత్తది కావచ్చు, చెల్లే మాకెట్ట తెలవన్నా నువ్వు మీరు మాట పలుకుతున్నారు అన్నలారా. మీకు కోటి వేల ఆవుల మందలున్నాయి, కోటి వేల గోవుల మందలున్నాయి, ఆవుల మందల్లా గోవుల మందల్లా ఈనంది కట్టంది ఈనాప దేవ ఏనాడికి యొక్క ఆవుల మంద చుట్టూ గోవుల మంద చుట్టూ రంకెలేస్తుంటది. దానికి పాలసేపులు వస్తాయి, పాలన్నీ కింద గారిపోతుంటాయి. ఏనాడు యొక్క ఈయనని కట్టని ఈనాప దేవను మీరు కన్నవారు చూడాలి. దాన్ని గుర్తించి అన్నలాలి ఏనాడు యొక్క నా పేరు మీద ఏనాడు దానికి సప్పలు కొట్టి మెడ లోపల నిమ్మకాయల దండలేసి ఏనాడు వేపాకుల దండలేసి నా పేరు మీద ఇడిచిపెడతారా అన్నో. ఈయనని కట్టని రాపదేన వచ్చి నా యొక్క కట్టము కడదెరుస్తుంది రా అన్నలారా. ఇక నేను పోతున్నానని ఆనాడి కాలం లోపల అడవిల్ల సౌడమ్మ ఎండు కొండ తవ్వులు పట్టింది ఆ తల్లి సౌడమ్మ. చేలో రామ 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 చేలో రామ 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 అడవిల్ల సౌడమ్మ కొడుక రామ రామ అడవి తవ్వలు పట్టెను తల్లి ఎండు కొండ తవ్వలు పట్టి రామ రామ తల్లి పోత ఉన్నది కొడుకు రామ రామ. ఎక్కడున్న నా తల్లి లోకాల శంకరాని ఆనాడి కాలం లోపల అడవిల్ల సౌడమ్మ. చేలో నా ఇల్లు నా తండ్రి, నా ఇల్లు నా తండ్రి, చేలో నానా సంగమా, నీకు ఏమి ఆపద చేలో, ఏమి సంపద చేలో, నాతోని బాబా నిన్ను పాలువాడు కొట్టేనా, నీకు దొరవాడు కొట్టేనా? దొరవాడు కొడితే దొడ్డి కారం పెడుతున్నా, పాలువాడు కొడితే వాని ప్రాణమే
అల్లల్లల్లల్లల్లల్లల్ల. అయ్యో అయ్యయ్యోనే బిడ్డలో దయగల్లా బిడ్డ. అయ్యో కళ్ళల్లానే కోపము ఆ కడుపుల్లా కూదితా.
తండ్రి లోకాల శంకర.
ఓ బిడ్డ సౌడ మాత్రమే కోపంతో ఎందుకు పిలవడం చేసినా నా మీద ఉరికత్తుల బిడ్డ సౌడలమ్మా. తెల్లని గుడ్డకు ఎత్తింది కోపం, తెల్లని గుడ్డకు ఎత్తింది కోపం, బియ్యమంటి పండ్లు పిండి వాళ్ళ కొరికి సౌడం ఆగ్రహమైన కోపంతో ఉరికేస్తా ఉంటేనే ఆనాడు లోకాల శంకరుడు వచ్చాడు. సౌడలమ్మని కళ్ళ చూసిన బిడ్డ సౌడమ్మ సౌడమ్మ, కళ్ళల్ల కోపము కడుపుల దించు బిడ్డ, కడుపుల కోపము కళ్ళ దించు బిడ్డ సౌడమ్మ. అయ్యో అయ్యయ్యో బిడ్డారా, అయ్యో దయగల్లా బిడ్డారా, అయ్యో సేవగల్లా బిడ్డారా, అయ్యో కళ్ళంటా మొక్కేదా, అయ్యో కడుపుల తాళా పెట్టేదా, శాంతించు శాంతించు బిడ్డ సౌడలమ్మ, శాంతి శాంతి బిడ్డ శాంతి.
ఏమన్నారు?
కోని కళ్ళల్లో కొమ్మ కడుపుల నుంచి కడుపులో ఓ బిడ్డ ఓ బిడ్డ జర్ర అసురు కోపానికి రాకు బిడ్డ సౌడలమ్మ.
ఏయ్
పాలళ్ళు కొట్టిరా పగళ్ళు కొట్టిరా, పాలు వాళ్ళు కొడితే పచ్చికారం పెడతా, దొడ్డ వాళ్ళు కొడితే దొంగోడు కొడితే దొడ్డి కారం పెడతా అంటున్నావు. నన్ను కొట్టే ధీరుడు వీరుడు ఎవడు ఈ లోకం మీద పుట్టలేదు బిడ్డ సౌడలమ్మ.
ఏ మరి నన్ను ఎందుకు పిలిచినావు చెప్పు,
ఓ జర్ర ఆగురా జర్ర ఆగు, నీ బాంచను కోపానికి రాకు.
నన్ను ఎందుకు పిలిచినావో చెప్పు జల్ది.
ఎందుకు పిలిచినావంటే నువ్వు జర శాంతమైనాక ఆగో ఓ పోరి జర్ర
ఏయ్
శాగది
ఆగు
నేను పోవాల దొరకొండ పట్నం జల్ది, నీకేమైందో చెప్పు, ఎందుకు పిలిచినావో చెప్పు.
బిడ్డ సౌడలమ్మ. నేను పిలిచిన కారణం ఏమున్నదంటే, నినగన్న నీ తల్లి పార్వతీదేవి అటువంటి యొక్క సంతాన ఫలము కోరింది. నీ తల్లి పార్వతి గర్భము లోపల పుట్టేటి వాళ్ళు ఎవరున్నారో చూస్తుంటే బిడ్డ నువ్వేమన్నా అంజనానికి వచ్చినావు కాబట్టి ఈ సౌడలమ్మ అవతారం పడమారి బిడ్డో బిడ్డ. యాపక ఎంత లింగమై నా యొక్క దగ్గరికి వచ్చినట్టు నిన్ను ఉండవై నీ తల్లి పార్వతి గర్భాన్ని ఎత్తనా బిడ్డ. దా దా బిడ్డ
నీ సంగతి నా కెరకెరనుకున్నావురా శంకరి, ఓరి శంకరి, నీ అవసరం తీరి మాట మాట్లాడతావు తండ్రి లోకాల శంకరా, నువ్వు లాగ శంకరి కానివిరా. నీకు నాకు గర్వదీన పోతానా?
లేదురా నాని, అర్థం చేసుకో జర.
లేదు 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 లేదు.
యాపకాయంత లింగం అత్తి అంటే నీ తల్లి పార్వతి గర్భాన్ని ఎత్త నా బిడ్డ పుడతో బిడ్డ దారా.
అబ్బో నీ అందరి మాట నమ్ముతా కావచ్చు, శంకరి నీ మాట అసలు నమ్మరు డాడీ.
అగో గట్లా
ఎందుకు
ఈ మొగోళ్ళ సంగతి అలా ఉంటది, తాగినాక ఒకటి మాట్లాడతారు, తాగింది దిగినాక ఒకటి మాట్లాడతారు ఈ మొగోళ్ళు.
ఏ తాగినాక బరాబరే మాట్లాడతారు.
అవని ఆడల సంగతి తక్కువనా?
అగో బరాబర్ ఉంటది ముచ్చట.
నాకెరకలేదా? ఆ గోడ సాటు కోట మాట్లాడతా, ఇతల కచ్చిన కోట మాట్లాడతా.
మా ఆడోళ్ళ మాట్లాడితే ఇటుకలతోని గోడ పెట్టినట్టుంటది, మీ మొగళ్ళు మాట్లాడితే తూట్ల దడి కట్టినట్టుంటది.
ఆ సిమెంట్ గోడతో ఇటుక పెట్టినట్టు మీరు మాట్లాడుతుంటది, పొందించి మీరు మాట్లాడతారు, నైంటీ కొట్టి నాలుగు కట్టిన మొగళ్ళు అటు ఇటు మాట్లాడతారు.
అవు
నువ్వు అంక మా మాటలు అంకర పోతాయి, మేము సూటిగా ఉంటాయి. ఎట్లయితే అట్లే బిడ్డ జర్రా నాని ప్లీజ్ రా, ఆపకాయంత లింగం ఎత్తే నువ్వు మంచిగా చూసుకుంటా తిరుగుతా బిడ్డ.
లేదు. శంకర ఎవరనుకున్నవరు ఏమనుకున్నవరు ఇలా ఈ రోజు లోపల ఏనాడు ఏదో అవసరమని నేను ఖచ్చితంగా ముందుగానే అనుకున్నారా? నువ్వు
నీకు నాన్న కావాలంటే నాన్న చేపిస్తా, తీగ కావాలంటే తీగ చేపిస్తా, కొత్త చీరలు అంటే తీసుకొచ్చి కొనిస్తా, అవసరం అనుకుంటే నాగపురం పట్ట చేయమంటే కూడా నీ పేరు మీద చేస్తా.
చేపిస్తావు, అన్ని చేపిస్తావు. ఇప్పుడు వాళ్ళు మా
ఈ ఆరం రోజులు ఈ పీటలెక్కినంత మందం నాదే, ఆడికే అల్లదాళ్ళకే నాది నాకే ఉంటుంది.
చలో బల్లని దిగితే బంద్ ఎక్కుడే.
మరి ఇంకేంద్రా మరి బిడ్డ జర రారా, నువ్వు ఏదంటే అది ఇస్తా నీ బాంచను.
ఇస్తావా?
అన్నికి నాను కావన్నా
తండ్రి లోకాల శంకర ఏనాడు నువ్వు ఎల్ల ఏనాడు నా తల్లి గర్భాన్ని కొమ్మంటున్నావు గాని నీ గుణము నా కెరికేర జంగమయ్యా. నా తల్లి గర్భానికి వెనక నా తల్లిని నన్ను మంచిగా చూసేదే వెనక నా తల్లిని నన్ను లేని బాధలు పెట్టేది నాకే వెనకరా. నన్ను నేను కోరుకున్నది ఇస్తానంటే ఓ రాయిరా, కోరుకున్నది ఇస్తానంటే ఓ రాయిరా, నా తల్లి గర్భానికి రా జంగమయ్యో, నా తల్లి గర్భానికి రా జంగమయ్యో, నాన్ననే వెళ్ళిపోతావో నాయనా, కోరుకున్న వారం ఓ నాయనో, కోరుకున్న వారం ఓ నాయనో, నాన్న ఇయ్యరాదు జంగమయ్యో, జంగమయ్యా.
పిచ్చి వారికి నేను కాదంటా అంటారా నాని. ఆడళ్ళు కోరుకునే ఏం కోరుకుంటారా? అయితే బంగారం కోరుకుంటారు, వీళ్ళు కోరిన నుంచే లచ్చకు వచ్చింది.
అబ్బో
లేకపోతే టిక్లీలు కోరుకుంటారు, లేకపోతే మేకప్ బాక్స్ కోరుకుంటారు.
టిక్లీల బంద్ అయిపోయి
అలా జర నల్లగున్న కాబట్టి నీకు మేకప్ బాక్స్ తల్లైతుంది.
నాకు మేకప్ బాక్స్ అవసరం లేదు, నేను ఎట్లున్నా గిట్లనే పాడైతా.
బకెట్ కావాలండి.
అది కాదా ఈ బాంచను? మరి ఏం కావాలి నీకు?
ఇస్తావా?
ఇత్తను నువ్వు అడుగు బిడ్డని కొనిస్తాను చెప్పినా నీకు.
కొనొచ్చుగా నీ దగ్గర ఉన్నాయే కావాలి.
నా దగ్గర ఉన్నాయా? నా దగ్గర ఏం పాడైంది? నా దగ్గర ఏం లేవు. నా దగ్గర ఉన్నాయంటే బిరదవాళ్ళు ఉన్నాయి కొన్ని.
ఆ ఉన్నాయా ఇంకా
ఎడమన ఒక ఎండి జోలు ఉంది, కుడిన బంగారు జోల ఉంది, చేతిలో ఒక అటువంటి యొక్క శూలం ఉన్నది, అదే ఒక ఎడమ చేతిలో యమపూరు ఉంది, కుడి చేతి లోపల వైకుంఠం ఉంది.
గడపర
ఏదో ఎర్ర జడలు ఉన్నాయి, పందు పల్ల జడలు ఉన్నాయి, నందు నల్ల జడలు ఉన్నాయి. అది కాకపోతే రూపు రూపు సందర రుద్రాక్షల పేరుంది, వేసుకునేటువంటి పులి చర్మం ఉన్నది. ఆ యొక్క నా యొక్క బిరదవాన్ని చూసి చెప్తే తెల్లారోజు పొద్దు ఈ బిరదవాన్ని నాకున్న శంకరుడు అనుకుంటున్నాట. నా బిడ్డ ఏదో బొట్టు పీల కోరుకుంటుందా, లేకపోతే చీరలు కోరుకుంటుందా, తీగలు కోరుకుంటుందా శంకరుడు అనుకుంటుండు. కానీ సవడలమ్మ ఏమనుకున్నదంటే నా తండ్రి దగ్గర ఉన్న బిరదవాన్ని ఇప్పుడే సగం పంచుకున్నదని నేను కావాలనుకుని తల్లి అనుకున్నదట. శంకరుడి దగ్గర ఉన్న బిరదవాళ్ళకి సగం గుంజుకొని పోతేనే రేపు రేపటికల్లా నా తండ్రికి దగ్గర బిడ్డ నేను అయితే అనుకుంది ఆ యొక్క సౌడమ్మ.
కానీ శంకరి కెరక బిరుదవాన్ని కోరుతుందా అని. బిడ్డ సౌడమ్మ, నువ్వు కోరుకున్నట్టుగా నీకేం కావాలంటే అది బిడ్డ, ఎండ బంగారమా తొందర చెప్పు ఇస్తారా?
నా తండ్రి లోకాల శంకర, నీకు తగ్గట్టు ఏనాడు నీ మీద గెలిచేటువంటి బిడ్డను నేను కావన్నా అని ఆనాడి కాలం లోపల ఆడి వీళ్ళ సౌడమ్మ. అయ్యో నా ఎన్నో నా తండ్రి, ఎడమ సంఖ్యకున్నాయి, అవి ఎండు జోలేలున్నాయి.
ఏంటిది?
ఎడమ సంఖ్యకున్నది అదేందో ఉన్నది, కుడి సంఖ్యకున్నది అవేటి నాకు అర్థమైతలేదు తండ్రి లోకాల శంకర. ఏంటి అవి?
ఎడమ సంకలు ఉన్నదంటే ఎండు జోల, కుడి సంకలు ఉన్నదంటే ఒక పైడి జోల. ఎడమన ఎండు జోల, కుడిన బంగారు జోల రెండు ఉన్నాయి. ఎందుకు బిడ్డ?
ఆ రెండిట్లా కానీరా నాకు కాటి తేరా, నాకు కాటి తేరా, నా తల్లి గర్భానా నేను వెళ్ళిపోతారా? ఆ రెండిట్లకెళ్ళాలన్నా ఏదన్నా ఒకటి ఇస్తా అంటేనే పోతా, లేకుంటే నాతో నాది నీతో అనేది
నీ బాంచన్రో, ఇలా ఎడమన ఎండు జోల కుడిన బంగారు జోలకే రెండిట్లకే ఒకటి కావన్నట.
కావాలి.
బిడ్డ ఒకటి పోయినాక బోడ బోడ కదా నా బతుకు, ఇవేం చేసుకుంటారు నువ్వు?
మరి మరి నువ్వేం చేసుకున్నా పోతున్నా నాకు
ఆగురో నీ
అంతే మరి.
ఈ జోలల్లకి నీకొక్కటి ఇచ్చినాక నేను ఒంటిగానే అయిపోతా. కాకపోతే పార్వతి గర్భానికి ఓవన్ అంటే, పార్వతి గర్భానికి ఓవన్ అంటే ఇది ఖచ్చితంగా ఇవాళ సచ్చేటట్టు ఉంది.
పోతాను. ప్యూర్ సీజన్.
ఇక ఎత్తైతే అత్తాయి ఓ జోలి ఇత్తది బిడ్డ, ఇగో ఇది ఒకటి ఇచ్చినా ఇక రా ఇక రా బిడ్డ.
ఇచ్చినావా? ఆగు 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 ఆగు. ఒక్క ఒక్క ఆగుకుంటే అయితే సంసారం సాలకుంటే అయితే డాడీ ఇంకా ఉన్నాయి.
ఇంకేమున్నాయి బిడ్డ నా దగ్గర?
అడగన్నా నానా నానా, అయ్యో నా ఇన్నో నా తండ్రి, నా ఇన్నో నా తండ్రి, ఓ నానా సంగమా, నీ ఎడమ చేతులున్నది, అయ్యో అది ఏమిటున్నదో, నీ కుడి చేతులున్నది, అది ఏమిటున్నదో.
ఆ అడిగేది అడిగేదా బిడ్డ ఎడమ చేతిలో లోపల ఉన్నది బిడ్డ యమపురి, కుడి చేతిలో ఉన్నది వైకుంఠమే బిడ్డ.
ఎడమ చేతి లోపల వైకుంఠం, కుడి చేతి లోపల ఏనాడు ఏ యమపురి ఉన్నది, ఎడమ చేతిలో యమపురి ఉన్నది, కుడి చేతిలో వైకుంఠం అంటున్నావు తండ్రి లోకాల శంకర.
యమపూరి ఎడమ చేతిలో యమపూరి.
ఆ రెండిట్లల్లా కేలి నాకొక్కడిస్తే నా తల్లి గర్భానికి రోతా, లేకుంటే దొరకొండ పట్నం వెళ్ళిపోయి కారణాల పుట్ట లోపల మంచిగా వండుకుంటా. ఇస్తావా అని బో అన్న. ట్రైన్ వచ్చే టైం అయింది.
గూడ్స్ బండి.
గుడిపండి.
అది అది ఆగది, అది గిట్ల నీ మీదకి ఎక్కితే చెప్పలేము. ఈడాగండి అంటే అవందాక బందే.
నువ్వు నోటి మెలవైంది అసలు మెల చూసుకుని నోటి ఎక్కుతా.
అయితే ఎడమ చేతుల యమపురి, కుడి చేతుల వైకుంఠం ఉంటే ఇళ్ళకే ఒకటి నీకు ఇస్తేనే పోతావు, లేకపోతే బందేనా? జర గద అడగకరా నీ బాంచను. ఇవి కాకుండా నీకేదైనా అడిగితే దా బిడ్డ.
నేను పోవడం అవసరం లేదు, నీకెందుకు డాడీ, నేను పోతున్నా.
ఓ జర అవ్వ పోకవ్వ పోకవ్వ ఇసంతరా బిడ్డ, దా పోకు జర్రా.
ఏయ్
ఎట్లయితే అట్టే పార్వతి గర్భానికి పోయేటోళ్ళు ఒవ్వరు దిక్కులేరు, ఇదే పోవాలి. పోరా నాని అంటేనేమో ఈ తాపకొక్క బిర్రవని అడగబట్టే. ఎట్లయితే అట్టే బిడ్డ, ఇది నీకు ఇచ్చిన నేను ఏమో యమపూరి నీకు ఇచ్చిన, వైకుంఠం నేను ఉంచుకున్నా.
నానా
ఇక దా బిడ్డ యాపకాంత లింగం నా దగ్గరికి రా.
ఇంకున్నాయి
ఇంకేం పాడైనా రో పోరి పాడుగా అను చిన్న పోరు అనుకున్నా కానీ ఇది మొండి పోరు మోప అయింది.
నానా జంగమయ్యా. అయ్యో అడిగదా అడిగదా రామయ్యా, అడిగదా అడిగదా రామయ్యా, అయ్యో నాయన రామయ్యా, ఏనాడు తండ్రి లోకాల శంకర ఏనాడు ఇవే కాదు ఇంకా ఉన్నాయి నీ దగ్గర కోరుకునేందుకు ఏనాడు నీ యొక్క నెత్తి మీద ఉన్నాయిరా.
రామా రామయ్య ఇంకేమున్నాయి నా దగ్గర? పందు పళ్ళ జడలు, నందు నల్ల జడలు, ఏదో ఎర్ర జడలు.
ఏదు ఎర్ర జడలు, నందువ నల్ల జడలు, పందు పచ్చ జడలు నీ దగ్గర ఉన్నాయి తండ్రి లోకాల శంకర. ఆ జడల్లోకి సగం కావాలరా తండ్రి. తే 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 తే
మీరు ఆగుర్రా, కొట్టకుర్రా, ఈ కొట్టుడు పాడుగా నీ తల పంట వాళ్ళగా. ఇది ఇక ఉన్న కాడికి ఈక లేకుండా గీకినాక నాకేముంటదిరా?
ఆ గుణశంకర్ గాడు గుణశంకర్ గాడు అంటారు ఇక.
ఏదో ఎర్ర జడలాట పన్ ఏంది ఏదో ఎర్ర జడలాట, పందు పళ్ళ జడలాట, నందు నల్ల జడలాట.
పందు పచ్చ జడలు
ఉన్న కాడికి సగం దీనికి ఇచ్చినాక రేపటికల్లా అరగుండు శంకరట విలువదా నన్ను.
అరగుండు కాదు ఇక గుణశంకర్ గాడు గుణశంకర్ గాడు గుణశంకర్ గాడు అంటారు ఇక.
ఇగో పోరికి ఇవేం చేసుకుంటావు బిడ్డ నువ్వు?
మరి నా తల్లి గర్భానికి ఒకటి నీకేం అవసరమే డాడీ, నేను పోతాను.
ఎంటికలకి ఏం విలువ ఉంది? ఇలా రేపు ఒక బోళ్ళు బోకలు ఇస్తారు, ఈ ఎంటికలు నువ్వేం చేసుకుంటావు?
ఆ విత్తన లెక్క నాకు అవసరం లేదు, బోళ్ళకేసుకొని నువ్వు డబ్బా చేసుకుని నాకు అవసరం లేదు.
కాదు బిడ్డ జరా
కాదన్నా పో అన్న రెండే ముచ్చట్లు అవసరం నీది
ఇక చూడు అవసరాన్ని బట్టి ఇట్లా ఏమంటే బిడ్డ.
కాదు, అవసరం ఉన్నప్పుడే యూజ్ చేసుకోవాలి.
ఇక సరే ఇళ్ళకే సగం జడలు నీకు వంచిస్తున్నా, ఏదో ఎర్ర జడలు, పందు పళ్ళ జడలు, నందు నల్ల జడలకి సగం నీకు వంచిస్తున్నా బిడ్డ. ఇక రావా ఇబ్బంది.
ఆగు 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 ఆగు. అయ్యో నా ఎన్నో నా తండ్రి, నా ఎన్నో నా తండ్రి, ఓ నానా సంగమా, ఇంకా నీ దగ్గర ఉన్నాయి తండ్రి, నువ్వెందుకు బాధపడుతున్నావు నానా లోకాల శంకర? నీ చేతి లోపల ఉన్నది, చేతి లోపల ఉన్నది అదేంది గడపార కాదా?
త్రిశూలం, ఇది త్రిశూలం. గడపార కాదు బిడ్డ, ఇది కరువు పని పట్టుకపోయి గడపార అనుకుంటున్నావా? ఇది కాదు బిడ్డ, త్రిశూలం అంటారు దీన్ని.
గా త్రిశూలం నాకిస్తే, త్రిశూలం నాకిస్తే నా తల్లి గర్భాన.
నేనెళ్ళిపోతారా?
అబ్బా ఇక నేను ఉండన్నా ఈ ఊళ్ళకి మీకన్నా ఇక ఈ త్రిశూలం లేక ఇచ్చినాక నేను ఈ చేతుల త్రిశూలం లేక నేను ఎక్కడ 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 పోతా?
సగం వలగరి అందులోకి నీ బుద్ధి నీ ఇష్టం ఉంటుంది లేకుండా
నేను నేను భూలోక నగరం పోవనంటే ఇది నాకు మూడో కాలుతో సమానం. ఈ త్రిశూలం పట్టుకొని ఏ ఊళ్ళకి పోయినా ఏ పల్లెకి పోయినా శంకరుడు వచ్చిండని నీ యొక్క అష్టమూడు పాదాలు తీసి మా ఇంట్లో పెట్టు మా ఇంట్లో పెట్టు అని వేడుకొని ఎదుర్కొంటారు. ఇది లేకపోయినాక నేను ఎట్లా పోవాలి బిడ్డ?
వాళ్ళకైతే సగం వాళ్ళకి సరే సగం తీసుకుందాం. సర్పంచ్ పోయేటోడు వచ్చింది అనుకుంటారు.
చూసిర్రా ఈ బాంచని ఇళ్ళకి ఇది ఇచ్చిన లెక్కనా బిడ్డ?
ఆ ఇచ్చిన లెక్క
అన్ని ఇచ్చినా ఇది నేను ఇయ్య బిడ్డ, ఇయ్య నేను.
ఇయ్యవా? సరే బాయ్ డాడీ, గుడ్ బై.
అరే రాగే పోరే, ఊ అంటే ఉరుకుతుంది అలిగిపోతుంది, అలుగుడు పోసినట్టు
అవసరము పని లేనోడు పత్తి పెట్టుకోవాలి, తిట్టునోడు తోట పెట్టుకోవాలి, కడుపు నొప్పినోడు హోం బుక్కాలి. ఇంకరా
గులగుల పెడితే ఓ గొక్కోవాలి. ఇక మీరు ఏం చేస్తారా? అంత ఏం చేస్తారా?
అంతే నీ ఇష్టం.
నీ బాంచని ఎట్లయితే అట్లా బిడ్డ. ఇక ఇండ్లకే ఈ బిడ్డ నీకు కూడా వంచిస్తా. నేను పట్టుకునేదేమో త్రిశూలము బిడ్డ, ఇండ్లకే సగం బిర్రవా నువ్వు కోరినావు కాబట్టి నేను పట్టుకున్నప్పుడేమో త్రిశూలము, నీకు ఇచ్చినప్పుడు వరగమ్ము శూలమే నా బిడ్డ చౌడమ్మా. వరగమ్ము శూలం నీ చేతులు పెట్టే బిడ్డ ఇక రారా ఇప్పటికట్ట.
ఆగా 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 ఇంకున్నాయి.
ఇంకేం పాడైనా ఈ పోరు పాడుగా. ఇంకే ఉన్న కాడికి ఇక నా మీద ఎట్లా
నానా జంగమయ్యా, అయ్యో నాయన వినవేమే నానా, నాయన వినవేమే నానా, అయ్యో నాయన జంగమయ్యా తండ్రి, నాయన జంగమయ్యా తండ్రి, ఇవల్ల ఈరోజు నానా నీ మెడ లోపలుండే తండ్రి అవేవి ఉన్నాయే నానా.
లోపల రూపు రూపుతుంది రుద్రాక్షల పేరు బిడ్డ.
అయ్యో అన్నకేలి నానా నానా, నాకు సగమిచ్చే తండ్రి తండ్రి, నా తల్లి గర్భానా నానా, నేనెళ్ళిపోతా తండ్రి.
బిడ్డ ఇది కూడా ఇస్తున్నా, నీతో లొల్లి నాకు వశమైతే లేదు, ఇది ఇస్తున్నా. ఇక రా ఇక.
ఇంకున్నాయి
ఇంకేంటిది పాడైన పోరి పాడుగాను. ఇక ఉన్న కాడికి తీసుకుంటారు, వీడికే సగం సగం అయిపోయింది నా బతుకు. ఇంకేమున్నాయిరా నా దగ్గర? ఇంకే ఉన్న కాడికి తీసుకుంటూ ఇంకేమున్నాయి చెప్పు.
ఇంకున్నాయి.
ఏం చేస్తుంది ఇక పై మీద బట్టరంటే పులి శరీరం నేను కట్టుకునేది చింపి అన్న చూసిర్రా.
ఆ సగం చెప్పి
ఇక ఇది బిడ్డ సాదుకుంటా అనుకుంటే బిడ్డలు కలిపేటట్టుంది నన్ను.
తీసుకోవాలా? తీసుకోవద్దులా? ఆ సగం చెప్పి తీసుకుంటే అంటున్నారు.
వాళ్ళు మత్తుగా అంటారు ముచ్చుకుర్రు. ఎట్టయితే అట్ట ఇక వాటి బిడ్డ నీకు సగం ఇచ్చిన పులి శరీరం.
ఇంకున్నాయి.
ఇంకేది ఇంకేం పాడైనాయి?
మంత్రాల కట్టలు, తంత్రాల కట్టలు, యంత్రాల కట్టలు నీకు వచ్చిన మంత్రాలకెళ్ళి సగం మంత్రాలకు దారవై ఆగా.
పరి మంత్రాలు నీకెందుకే? అవి నీకు ఇచ్చేది కాదు, నువ్వు నేర్చుకునేది కాదు, నీకు అవు నువ్వు ఆపవు నా మంత్రతంత్రాలు నువ్వు.
నేను నీ తల్లి తల్లి పార్వతి గర్భానికి నేను పోయేది కాదు, ఇక్కడ ఉండేది కాదు, నేను దొరకొండ పట్టణంలో ఉండేది, నేను పోతాను డాడీ బాయ్.
అబ్బాబ్బా నేను దోశ ఉండేది చారు సొమ్ము ఉండే వద్దురా అంటే కావాలంటుంది నీ బాంచను.
ఆకులు నాకుతుంది, మూతులు నాకుతుంది.
ఆ మొత్తం మూతులు నా కొడుకు అలవాటు అయింది. నేనే అంటే నాకన్నా మొండిది మోపైందిరా. మంత్రతంత్రాలు నాకు వచ్చిన మంత్రాలు, శంకరునికి వచ్చిన మంత్రాలు దీనికి వచ్చినాక రేపు నన్ను నెగలనిస్తుందా భూమి మీద? ఎట్లా చేతు ఏం చేతు ఎట్లయితే అట్లా కాకపోతే నా భార్య పార్వతి గర్భానికి పోవనంటే ఇది కావన్నా ఏడుకైతే ఆడికైతే బిడ్డ. నాకు వచ్చిన మంత్రతంత్రాలల్లా నీకు సగము దారవస్తున్న బిడ్డ. నాకెన్ని మంత్రాలు వస్తే నీకు కూడా కొన్ని మంత్రాలు దారవస్తున్నా. ఇక వాటి బిడ్డ ఇచ్చిన పోయి
ఇంకొన్నాయి.
శ్రీకాంత్ దీని సంగతి ఏంది జరపమని నడుస్తుంది. అయ్యో గోస పాడుగాను. ఏం కావాలి ఇంకేమున్నాయి చెప్పు.
నానా నీకు ఎడమ కన్ను ఏనాడు ఎడమ కన్ను ఎండి కన్ను, కుడి ఏనాడు కుడి కన్ను బంగారు కన్నున్నది. ఆ రెండిట్లకెళ్ళా ఒకటి
నీ తల పండు వలగదు కదనే పోరి పాడుగాను. ఎడమన ఎండి కన్ను ఉంది, కుడిన బంగారు కన్ను ఉన్నది. ఈ రెండు గుడ్డలకే గుడ్డు తీసి
కనుగుడ్లే తీరా బాడుకావులారా.
కనుగుడ్డు పాడు కనుగుడ్డు తీసిస్తే గుడ్డు శంకర్ గారు అన్నాను రేపటి నుంచి ఎక్కిరియారు ఈ ఊరోళ్ళందరూ.
ఆ వీడికే వచ్చేదేనా నీకు గుడ్డి శంకర్, గుడ్డి బోల శంకర్ అని.
ఎడమన ఎడ్డి బోల శంకరుడు, కుడిన గుడ్డు బోల శంకరుడు.
గుడ్డి బోల్ బోల శంకరుడు.
బిడ్డగా కన్నయ్య బిడ్డ నువ్వు ఎట్లయితే అట్లాగా గుడ్డు కొరవకు నువ్వు బిడ్డ అద్దు బిడ్డ.
నాకు గుడ్లు ఖచ్చితంగా కావాలి. నాకు కావాలి, నాకు గుడ్లు కావాలి.
అరే నీకు అంతేనా? ఏం చేతు ఇక లాస్ట్కి అయితే నా ఎడమనన్నటువంటి ఒక ఎండి కన్ను తీస్తున్నా, ఇక నీకు ఇస్తున్నా. ఇక రా బిడ్డ దారైతే.
ఇంకొన్నాయి.
ఇంకేమున్నాయి నా దగ్గర?
అందరికి రెండు గుడ్లు ఉంటాయి, నీకు మూడు గుడ్లు ఉన్నాయిరా.
ఏ ఏంటిదే పోరి?
ఆ కనుగుడ్లు డాడీ.
అచ్చా, నాకు ఎడమన ఎండి కన్ను కుడిన బంగారు కన్ను ఉండంగా
నటన ఉన్న నోట చిత్ర కన్ను అది గుడిటి.
అలలల బిడ్డ రొట్టె చిత్ర కన్ను కొడుతున్నా బిడ్డ బిడ్డ. లోకాల శంకరతోని సగం బిరద వాళ్ళు వంచుకున్నాక కడసారి ఒక్క మూడో కన్ను మూడో నేత్రుడు అంటే లోకాల శంకరుడు. మరి మూడో కన్ను కావాలి నాయనా, నీకున్న మూడో నేత్రం నాకిస్తే నేను తల్లి గర్భానికి పోతున్నది చౌడలమ్మా. ఓ బిడ్డ చౌడమ్మా, నా బిడ్డ చౌడమ్మా, మూడో నేత్రం అంటే అది అట్టిదనుకున్నావా నువ్వు? ఆపేది కదే బిడ్డో. మూడో కన్ను ఒకవేళ తెరిస్తేనంటే ఈ లోకం ఉంటదా బిడ్డ చౌడమ్మో? ఒకవేళ ఈ యొక్క లోకాల శంకర్ అనేటోడు లేకపోతే అటువంటి ఈ మూడో కన్ను తెస్తే ఎట్లుంటుందో తెలుసునా బిడ్డ? ఈ ప్రపంచం అంతా మొత్తం అటువంటి యొక్క అటువంటి యొక్క మరణం అయిపోతారు. నేను తెలుస్తానంటే భస్మం అయిపోతుంది. ఇవాళ మూడో కన్ను అడుగుతున్నావు బిడ్డ చౌడమ్మ, మూడో కన్ను చరిత్ర నీకేమో తెలుసునా బిడ్డ? శంకరుడు అంటే అందరు పెద్దోడు అనుకుంటారు. శంకరుడుకున్న బిర్రవాళ్ళు ఎక్కడికి వచ్చినాయంటే ఇయ్యల్ల కాదు, ఆనాడు కాదు, కింద భూతలు లేదు, మీద ఆకాశవేలి లేన్నాడు. ఈ లోకమంతా సముద్రమయం ఉన్నది నా తలలాల.
ఈ లోకమంతా సముద్రమై ఉన్ననాడు ఆ యొక్క సముద్రం లోపల ఉన్నాడు అల్లమ ప్రభురాజు. అల్లమ ప్రభురాజు ఏనాడు ఒక దామర కమలముల పుట్టిండాట. దామర కమలముల అల్లముల ప్రభురాజు పుట్టిండు. కింద ఆకాశం మీద ఆకాశం లేదు, కింద భూతలం లేదు. అల్లముల ప్రభురాజు అటువంటి ఒక్కడే తామర గర్భముల పుట్టిండు. ఆ యొక్క తామర పుష్పం లోపల తను పెరిగి పెద్దవాడైనాక తన యొక్క ఎవరు నెత్తికెక్కిన తర్వాత అటువంటి యొక్క పుటల వేలుకు ఏనాడు ఒక పొక్కు పుట్టింది. ఆ పొక్కు ఒక అలసిపోయి నీళ్ళ పడ్డదాట. ఆ నీళ్ళ పడ్డనాడు అల్లమ ప్రభురాజు చెమట లోపల పుట్టింది. జలము లోపల జలముల పుట్టింది జలవీరమాత. ఆదికి ముందు పుట్టింది ఆదిశక్తి అమ్మవారు. ఆదిశక్తి అమ్మవారు ఆనాడు ఒక్క జల అటువంటి యొక్క జలము లోపల ఎప్పుడు పుట్టిందో ఆ యొక్క పాలపల్ల బసవన్న కొండ వీటి బంగారు టంకు పెట్ట లోపల ఉన్న బాలను తీసుకొచ్చిండు. అల్లంలో ప్రభురాజు చేతులు పెట్టిండాట. అప్పుడు అల్లంలో ప్రభురాజు ఆ యొక్క ఆదిశక్తి అమ్మవారు పుట్టినాడు. ఎట్ట పుట్టిందంటే తనకు ఏదు ఎర్ర జడలున్నాయి, నందు.